Hi viewers, ఈరోజు క్యాటలిస్ట్ క్రైమ్ అవేర్నెస్లో వీడియో ఇస్తున్నాను, నవ్వుకోకండి. ఎందుకంటే హైదరాబాద్లో మరీ ముఖ్యంగా హిందువుల పండగప్పుడు కనుక సండే కనుక వచ్చిందంటే పాపం చికెన్ షాపులు మటన్ షాపులు వెలవెలబోతూ ఉన్నాయి. I think మొన్న ఉగాది కూడా అలాగే వచ్చింది. మా అమ్మ కూడా నన్ను నాన్ వెజ్ తీసుకురానివ్వాల, నాకు అసలు గుర్తుంటలేదు. మా నాన్నగారు ఉన్నప్పుడు ఏంటంటే అది పండగ ఏ రోజైనా చూడ్డు, సండే అంటే నాన్ వెజ్ ఉండాల్సిందే. నార్మల్ డేస్లో వచ్చేసి పండుగ ఏదైనా వస్తే ఆగుతాడు కానీ ఉండడు అనమాట. అలా మొగాదప్పుడు నేను ఎక్కడ తెస్తాను చెప్పేసి నాకు ఎర్లీ మార్నింగ్ చెప్పేసింది, లేదమ్మా నేను దానిలో అన్నా. ఈరోజు అసలు నాకు ఇక్కడ ఆఫీస్లో బాగా లేట్ అయిపోయింది. సో విషయం ఏంటంటే ఇప్పుడు చికెన్ రేట్లు తగ్గాయి అండ్ మటన్ కూడా తగ్గాయంట. బట్ హైదరాబాద్ చుట్టుపక్కల ఆల్మోస్ట్ పాపం ఈరోజు మొత్తం డ్రైడే అన్నట్టు ఉంది వాళ్ళ పరిస్థితి అయితే. మర్చిపోయాను, వైన్ షాప్ కూడా ఈరోజు బంద్, వైన్ షాపులు బంద్, శ్రీరామనవమి పండుగ అంత వెజిటేరియన్, దాంతో అంత is nothing but హిందువులు అత్యధిక శాతం ఇది. నేను ఈవినింగ్ ఎక్కడో చోట నాన్ వెజ్ తింటాలి, నాన్ వెజ్ తినకుండా ఉండలేను. సరే, విషయం ఏంటి, ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన ఈ చికెన్ షాపులు రేట్లు తగ్గిన జనాలు లేరు, మటన్ షాపులు రేట్లు అంతంత మాత్రం ఉన్నా జనాలు లేరు, అంతగా లేరు. దాంతో పాపం షాపులు ఓపెన్ చేసిన క్లోజ్ చేసిన ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఈ వీడియో ఎందుకు ఇస్తానంటే క్రైమ్ అవేర్నెస్లో ఎందుకు ఇచ్చానంటే ఏమిలా మన జనాలు కూసింత పండుగలు అన్నప్పుడే కొంచెం మనశ్శాంతితో ఉంటున్నారు, పండుగలు అన్నప్పుడే కొంచెం మానవత్వంతో ఉంటున్నారు, పండుగలు అన్నప్పుడే కొంచెం పద్ధతిగా ఉంటున్నారు. ఇక రిమైనింగ్ డేస్లో అయితే అసలు ఏం చేస్తున్నారు ఏంటో ఊహకు అందటం లే, కొంచెం జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి ఈ క్రైమ్ అవేర్నెస్లో దీన్ని లింకప్ చేసి చెప్తున్నాను తప్ప వేరేదైతే కాదు. మీరు వెజ్జా నాన్ వెజ్జా ఏదైనా కానీ శ్రీరామనవమి రోజు నాన్ వెజ్ అన్నది తినకపోవటం వల్ల మంచిదా కాదా కింద కామెంట్లో తెలియచేయండి.